అల్లూరి సీతారామరాజు జిల్లా పాడేరు తలారసింగి ఆశ్రమ పాఠశాలలో రుద్రమ్మదేవి సెల్ఫ్ డిఫెన్స్ అకాడమీ నిర్వహించిన మెగా బెల్ట్ టెస్టులో సినీ నటుడు సుమన్ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన కరాటే నేర్చుకోవడం ద్వారా శరీర దృఢత్వం పెరుగుతుందని, వ్యక్తిగత భద్రత కాపాడుకోవచ్చని, వ్యాయామం ద్వారా ఆరోగ్యవంతంగా ఉండవచ్చని యువతకు సూచించారు. ఏజెన్సీ ప్రాంతంలోని స్వచ్ఛమైన గాలి, ప్రకృతిని ఆస్వాదిస్తూ లక్ష్యాలను సాధించాలని, సమాజ శ్రేయస్సుకు కృషి చేయాలని పిలుపునిచ్చారు. దురలవాట్లకు దూరంగా ఉండి డ్రగ్స్ జోలికి పోవద్దని హెచ్చరించారు. గిరిజన ప్రాంత ప్రజలకు ప్రభుత్వం మెరుగైన వైద్య సేవలు, విద్య అందించాలని ఆకాంక్షిస్తూ, ఊటీకి మించిన అందాలు అరకులోయలో ఉన్నాయని, తల్లిదండ్రులను దైవంలా పూజించి తమ ప్రాంతానికి మంచి పేరు తేవాలని కోరారు. అనంతరం సుమన్ కరాటే బెల్టులు, సర్టిఫికెట్లు ప్రదానం చేశారు. ఈ కార్యక్రమంలో అకాడమీ డాక్టర్ వి రవి, లక్ష్మి సామ్రాజ్యం, మాజీ ఎమ్మెల్యే గిడ్డి ఈశ్వరి, రాష్ట్ర సాంస్కృతిక శాఖ చైర్మన్ వంపూరి గంగులయ్య తదితరులు పాల్గొన్నారు.
Very good. Raise up. Ray. Pose. కూర్చోండి, అయిపోయింది. We now check the hand left. Very good. 45 degrees. Two. Very good. Again fast. One, two, three, four, five, six, two. కదలద్దు ఇంకా. అండ్ ఓపెన్ ఇలా కాదు, ఇది. హ్యాండ్స్ ఇది, it's wrong. It's like this. Very good, excellent. Sun, C, go, రుక్, C, out, చో. And inside. కిందికి. Hand down, look straight, body straight. Very good. చూడు ఇప్పుడు ఎలా ఉన్నారు. Two, sun, C, go, రుక్, చో. And inside. Last big gear. Start with
side నుంచి మార్షల్ ఆర్ట్లో ఆయనకి ఎంత ప్రమోట్ చేయాలంటే నాకు రవి చెప్తే will take him to different level, to bigger level అండి, whatever is possible. Because not only martial art అండి, ఫర్ the tribal areas ఏంటంటే he's doing a very great service, he's training lot of tribal students. So definitely will encourage. నేను ఎప్పుడు ట్రైబల్ స్టూడెంట్స్ మార్షల్ ఆర్ట్ ఉన్నప్పుడు అడుగుతుంటాను, ట్రైబల్ స్టూడెంట్స్ ఎవరైనా ఉన్నారని అడుగుతుంటాను. ఎందుకంటే వాళ్ళకి ఎకనామికల్ ప్రాబ్లం ఉంటుంది. So we sponsor them for big tournaments. వాళ్ళకి మంచి టాలెంట్ ఉంటే we sponsor them. So అట్లా ఆ విధంగా కూడా మేము డెఫినెట్గా చేస్తాం. Because Lakshmi and Ravi అనేది వాళ్ళు చాలా sincere, very dedicated martial art trainers, not for money. ఎక్కడే పాపం లక్ష్మి గారు ఓ తిరుగుతుంటారు, అక్కడ ఇక్కడ ఎక్కడ తిరుగుతుంటారు. రవి కూడా అలాగే. That's why she team దానికి they engage her as a master. So ఆ విధంగా ఏంటంటే డెఫినెట్లీ నా హెల్ప్, నా సర్వీసెస్ ఉంటాయి. ఇంకా గంగులయ్య గారి విషయం వచ్చినప్పుడు వండర్ఫుల్ డాన్స్ కల్చర్ వాటిలో ఆయన ఇన్వాల్వ్ అయి ఉన్నారు. సో అదేవిధంగా ఆయన మాట్లాడిన డెవలప్మెంట్స్ గురించి కూడా డెఫినెట్లీ నేను ప్రైజ్లో తీసుకొని మీరు పవన్ కళ్యాణ్ గారు పార్టీలో ఉన్నారు కాబట్టి మీరు కూడా వచ్చి మనం మీట్ చేసి పిల్లలకి మార్షల్ ఆర్ట్, ఎందుకంటే ఆయన కూడా మార్షల్ ఆర్టిస్ట్ కాబట్టి మన పిల్లలకి ఇక్కడ ముఖ్యంగా సిన్సియర్ మార్షల్ ఆర్ట్ స్టూడెంట్స్ ఇక్కడ కనిపించారు. ఈ రోజు నేను చూస్తున్నప్పుడు, వాళ్ళు కథ చేసినప్పుడు, వాళ్ళు పెర్ఫార్మెన్స్ చేసినప్పుడు సిన్సియారిటీ ఉంది. వాళ్ళు ఏదో చేయాలని చెప్పి చేయట్లా. వాళ్ళు ఆల్రెడీ వాళ్ళు ఎంత ట్రైన్ అయ్యారో బ్రహ్మాండంగా చేస్తారు. ఇంకా డెవలప్ చేద్దాం. ఏ ఊరైతే ఏంటి, పల్లెటూరు అయితే ఏంటి, అడవి అయితే ఏంటి, ఎక్కడైతే ఏంటి, వాళ్ళు ఎంకరేజ్ చేసేలాగా ఏ విధంగా ప్రభుత్వం వాళ్ళకి సహకరిస్తారు, ఏ విధంగా చేస్తారనేది తప్పకుండా మనం చేద్దాం. మీరు అపాయింట్మెంట్ ఫిక్స్ చేయండి మేడం గారు, మీరు కూడా ఫిక్స్ చేయండి. మీరు గో టు పవన్ కళ్యాణ్ గారు ఆర్ చంద్రబాబు నాయుడు గారు. అండ్ అంటే చంద్రబాబు నాయుడు గారు నాకు ఇప్పుడు కాదండి, ఈ రోజు నేను పార్టీలో లేకపోయినా నా పొలిటికల్ గురువు ఎవరంటే చంద్రబాబు నాయుడు గారు. నేను పార్టీలో పనిచేశాను, వాజ్పేయి గారు చంద్రబాబు నాయుడు కూడా పనిచేశాను. ఈ ఏరియాలో నేను క్యాన్వాసింగ్ రాలే, కానీ పక్క వచ్చాను. ఆ టైంలో చాలా బీభత్సంగా ఉండేది. Naxalism, factionism, feudalism, communism, terrorism ఉండేది, బాంబ్ బ్లాస్టులు చాలా ఉండేవి. అలాంటి టైంలో నేను చేశాను. కానీ తర్వాత ఆ పాలిటిక్స్లో ఎందుకు నేను కంటిన్యూ చేయలేకపోయానంటే, ఒకటి మీటింగ్లు, షూటింగ్లు రెండు అడ్జస్ట్ చేయలేకపోయాను. షూటింగ్లో బిజీ అవడంతో నేను బాబు గారికి ఒకటే చెప్పాను, బాబు గారు నేను ఎప్పుడు మీ సపోర్టర్ అండి, I never speak against you, I'm for you, ఎప్పుడైనా నా సర్వీస్ రెడీ అని చెప్పి నేను బయటకు వచ్చేసి ఇప్పుడు కూడా బయటకు వెళ్తే ఆయన చేస్తున్న మంచి పనులు ఏదైతే ఉన్నాయో అవన్నీ నేను ప్రమోట్ చేస్తుంటాను. సో ఇంకా ఆయన మంచి ఉన్నత స్థాయికి ఎదగాలి, ఇంకా డెవలప్మెంట్ జరగాలి. ముఖ్యంగా ఇలాంటి ఏరియాలో ముఖ్యంగా కావాల్సింది ఇక్కడ ఏంటంటే, నేను అబ్జర్వ్ చేసింది ఏంటంటే మెడికేషన్. ఈ ప్రాంతంలో మెడికేషన్కి చాలా చాలా ఇబ్బందులు ఉన్నాయి. బ్రహ్మాండమైన ప్లేస్ ఉంది, 100 బెడ్ హాస్పిటల్ ఉంది, కానీ ఇక్కడ డాక్టర్స్ అండ్ ఎవరైతే నర్సెస్ కానీ స్టూడెంట్స్ కానీ ఉన్నారో వాళ్ళకి లివింగ్ ఫెసిలిటీస్ వాళ్ళకి సరిగా లేవు. సో నా రిక్వెస్ట్ ఏంటంటే లివింగ్ ఫెసిలిటీస్ మీరు చేసి సిటీలో ఉంటే ఎలాంటి లివింగ్ ఫెసిలిటీస్ వాళ్ళకి ఉంటాయో, ఎలాంటి లగ్జరీస్ ఉంటాయో తప్పకుండా వాళ్ళు ఇక్కడ ఉంటారు. Make it a rule that they should be here. Good doctors must be here. ఇక డాక్టర్స్ లేకపోయేసరికి వాళ్ళందరూ ఇక్కడి నుంచి పాపం అంత దూరం రావాలి. దానివల్ల చాలామంది ఆరోగ్యం వల్ల చాలామందికి ఇబ్బంది అవుతుంది. సో దయచేసి ఆ విధంగా I'm putting this forward. It's request, it's humble request and it's not an order. దయచేసి మీరు అందరూ కలిసి ఏదైనా ఒక పిటిషన్ తీసుకెళ్ళి అలా ఇచ్చి ఈ వండర్ఫుల్ ప్లేస్లో చేద్దామని నేను రిక్వెస్ట్ చేస్తున్నాను. అండ్ ప్రిన్సిపల్ నాగేశ్వరరావు ఉన్నారు. చాలా అంటే వెరీ సర్ప్రైజింగ్ నాకు, ఒక ప్రిన్సిపల్ వచ్చేసి ఒక ఇన్స్ట్రుమెంట్, ఒక మ్యూజికల్ ఇన్స్ట్రుమెంట్ని ఆయన వాడుతున్నారు. Very shocking. నేను మామూలుగా వెరీ